శక్తి చేతైనను బలము చేతైనను నువ్వేమీ చేయలేవు. దేవుని యొక్క ఆత్మ ద్వారానే ఏదైనా కార్యం చేయగలవు. ప్రతిసారి దావీదు జీవితంలో జయం కలిగిందంటే కారణం ఏంటంటే అతను దేవుని ఆత్మ కలిగిన మనుషుడు. యోసేపు అనబడిన వ్యక్తి గురించి కూడా రాయబడిన మాట ఏంటంటే అతడు దేవుని ఆత్మ కలిగిన వాడు అని రాయబడింది. దానియేలు గురించి రాయబడిన మాట ఏంటంటే దేవదూతల ఆత్మ కలిగిన వ్యక్తి అతను. అతను దర్శనాలు చూస్తాడు, అతను అనేకమైన విషయాలు చెప్తాడు, జ్ఞానం కలిగిన వ్యక్తి. దేవుని యొక్క ఆత్మ అతని మీద ఉంది. దేవుని ఆత్మ చేత నడిపింపే వారు ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. అప్పుడు ఆ మనిషి జీవితంలో ఓటమే ఉండదు, ఓటమే ఉండదు. దినదినము ప్రార్థన చేసే ప్రార్థనా పరులలో ఎప్పటికీ ఓటమి ఉండనే ఉండదు. నువ్వు ఎల్లప్పుడూ దేవుని స్తుతించి ఆరాధిస్తూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, విశ్వాసంలో కొనసాగుతూ ఉండాలి. ప్రార్థన మానొద్దు, వాక్యం చదవడం మానొద్దు. ఎల్లప్పుడూ వాక్యం ద్వారా, విశ్వాసం ద్వారా, ప్రార్థన ద్వారా నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే నీ జీవితంలో ఎల్లప్పుడూ కూడా జయాలు కలుగుతాయి. అపజయమే నీ జీవితంలోకి రానే రాదు.